హుస్నాబాద్ శాతవాహన ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థిని విద్యార్థులకు anti human trafficking, ragging, eve teasing నిర్మూలన గురించి, మానవ అక్రమ రవాణా నిర్మూలన, good touch, bad touch, cyber నేరాల గురించి అవగాహన కల్పించిన హుస్నాబాద్ SI Manemma. Husnabad she team బృందం. ఈ సందర్భంగా ఏఎస్ఐ మాట్లాడుతూ అందరూ కలిసిమెలిసి ఉండాలని, ఒకరికొకరు చదువులో సహాయం చేసుకుంటూ ఒక లక్ష్యం, గోల్ ఏర్పాటు చేసుకుని దానికి అనుగుణంగా కష్టపడి చదువుకోవాలని అన్నారు. మానవ అక్రమ రవాణా గురించి సమాచారం ఉంటే మాకు తెలియచేయాలని సూచించారు. సెల్ ఫోన్స్ అవసరం మేరకే ఉపయోగించాలని, ఎవరు కూడా సైబర్ నేరాలకు గురి కావద్దు అని, తెలియని వ్యక్తుల నుండి వచ్చే మెసేజ్లకు రెస్పాండ్ కావద్దని, బ్యాంక్ అధికారులము అంటూ ఎవరైనా ఫోన్ చేసి అకౌంట్ వివరాలు అడిగితే చెప్పవద్దు. విద్యార్థులకు ర్యాగింగ్, ఈవ్టీజింగ్ చేసిన వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. మహిళలు, యువతులు ఎలాంటి సమస్య ఉన్నా కూడా నిర్భయంగా she team number 8712667434కు కాల్ చేయాలని సూచించారు. మహిళల రక్షణకు ఎల్లప్పుడూ కూడా she team అండగా ఉంటుందని తెలిపారు. అపరిచిత వ్యక్తులను నమ్మవద్దని, ఈ వయసులో ప్రేమ, పెళ్లి అంటూ చెప్పేవారి మాటలు నమ్మవద్దని సూచించారు. తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తెరిగి చదువుకోవాలని, మనిషి జీవితాన్ని మార్చేది చదువు ఒక్కటేనని, చదువు ఉంటే ఎక్కడైనా బతకవచ్చని తెలిపారు. ఇష్టపడి చదువుకొని ఉన్నత స్థానాలకు చేరుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలోని కాలేజ్ ప్రిన్సిపల్ మోహన్ శ్రీ, అధ్యాపకులు, హుస్నాబాద్ she team బృందం సదయ్య, మహిళా కానిస్టేబుళ్లు ప్రశాంతి, కానిస్టేబుల్ కృష్ణ తదితరులు పాల్గొన్నారు.